నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు జితేందర్, నేను హైదరాబాద్ నుండి ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఉత్తరప్రదేశ్లోని బలరాంపూర్ జిల్లా కొరకు ప్రార్థించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించును. నా మా పాపముల కొరకై శిలువ మీద కార్చిన రక్తం ద్వారా మమ్మను విమోచించిన దేవ, నీకు వందనములు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఉత్తరప్రదేశ్లోని బలరాంపూర్ జిల్లాలోని 3 మండలాల కొరకు 1024 గ్రామాల ప్రజల యొక్క రక్షణ కొరకై ప్రార్థిస్తున్నాము. ఆ ప్రాంతంలోని ప్రజలను మీరు జ్ఞాపకము చేసుకోండి. వారిలో ఏ ఒక్కరు నశించిపోకుండా నీ సువార్తను విని మారు మనసు పొంది పాప క్షమాపణ ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించులాగున ప్రార్థిస్తున్నాము. ఆ ప్రాంతంలోని పాలకుల కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు, వారి పరిపాలన కొరకు ప్రార్థిస్తున్నాము. వారు నీతిగాను సత్యముగాను ప్రజలకు మంచి పరిపాలన అందించులాగున మరియు వారు కూడా నీ నామమును తెలుసుకొని యేసుక్రీస్తు నిజమైన దేవుడును లోకరక్షకుడని తెలుసుకొనుటకై వారిని మనోనేత్రాలు తెరవబట్టుకై కృప చూపించండి. మరియు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని వారందరినీ దీవించమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.